50 లక్షలతో 2,000 కోట్లను స్వాహా చేసిన తల్లి కొడుకుల కథ ఇది. ఎవరో కాదు, రాహుల్ గాంధీ అలాగే సోనియా గాంధీ. 2010లో కాంగ్రెస్ అధికారంలో ఉంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏజేఎల్ కంపెనీ అనేది ఒకటి ఉంది. ఈ ఏజేఎల్ కంపెనీ నడుపుతున్న నేషనల్ హెరాల్డ్ పత్రిక నడుపుతున్న ఏజేఎల్ కంపెనీకి 90 కోట్లు అప్పిచ్చింది. ఇక్కడే అసలు కథకు బీజం పడింది. ఇక్కడ ఇలా 90 కోట్లు అప్పిచ్చిందో లేదో, అదే 2010లో సడన్ గా 5 లక్షల పెట్టుబడులతో NGO Young India Private Limited ప్రారంభమైంది. 76% వాటా సోనియా గాంధీ, రాహుల్ గాంధీదే. ఇలా చేయడంతో ఏజేఎల్ ఈక్విటీ షేర్స్ గా కన్వర్ట్ చేసే అధికారాన్ని పూర్తిగా కోల్పోయేలాగా చేసింది. అది కోల్పోగానే యంగ్ ఇండియా 99% షేర్స్ అన్నిటిని కొనేసింది. నేషనల్ హెరాల్డ్ పత్రిక కాస్త రియల్ ఎస్టేట్ సంస్థగా మారిపోయింది. రియల్ ఎస్టేట్ సంస్థగా మారిపోయి ఢిల్లీ, లక్నో, ముంబై వంటి నగరాల్లో 2,000 కోట్ల ఆస్తుల్ని సంపాదించేసింది.